Allu Arjun అరెస్టుపై ప్రజా శాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్, వైసీపీ నాయకురాలు లక్ష్మీ పార్వతి తమదైన శైలిలో స్పందించారు. అల్లు అర్జున్ అరెస్టును ఖండించారు. చంద్రబాబు నాయుడు కందుకూరు వెళ్లినప్పుడు తొక్కిసలాటలో ఎనిమిది మంది, గుంటూరులో ముగ్గురు, పుష్కరాల్లో ఇరవై మూడు మంది చనిపోయారని పాల్ గుర్తు చేశారు. మరి చంద్రబాబు నాయుడును అరెస్టు చేశారా అని ప్రశ్నించారు. రాజకీయ నాయకులకు ఒక న్యాయం, నటులకు, సామాన్య ప్రజలకు ఒక న్యాయమా అంటూ కేఏ పాల్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
పుష్ప యాక్టర్ అల్లు అర్జున్ ఇప్పుడు పోలీసులు అరెస్టు చేశారట. కారణం ఏంటి? ఆయన ఏదో సినిమాకి వెళ్ళినప్పుడు బీడులో తల్లి కొడుకు చనిపోయారట. మరి చంద్రబాబు నాయుడు ర్యాలీస్ పెట్టినప్పుడు కందుకూరులో ఎనిమిది మంది చనిపోయారు. చంద్రబాబుని అరెస్ట్ చేశారా? పిలిచారా పోలీస్ స్టేషన్కి? గుంటూరులో ముగ్గురు చనిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాల్లో ఆయన స్టంట్ చేసినప్పుడు ఇరవై మూడు ఎంతమంది చనిపోయారు. ఆర్టికల్ ఫోర్టీన్ వయలేషన్. వెంటనే అల్లు అర్జున్ని రిలీజ్ చేయకపోతే నేను కోర్టులో ఫైల్ చేసి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఆయన్ని రిలీజ్ చేయడానికి ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని క్వశ్చన్ చేస్తాను. ఆర్టికల్ నైన్టీన్ నాకు ఇచ్చిన ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్గా ఈ క్వశ్చన్స్ నేను అడుగుతున్నాను. ఈ వీడియో మీడియా మిత్రులు అందరికీ షేర్ చేయండి. ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం, పొలిటికల్ కరప్షన్ ని అంతం చేద్దాం. God bless you. Pushpa actor.